హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే మనం నెక్లెస్ రోడ్లోని పీపుల్ ప్లాజాలో నర్సరీ మేళా అయితే జరుగుతుంది. అక్కడికైతే వచ్చాము. ఇక్కడ అన్ని రకాల సీడ్స్, కొత్త కొత్త వెరైటీ మొక్కలు, ఇంకా ఫ్రూట్ ప్లాంట్స్, స్టాండ్స్, ఒక్కటేంటి మొక్కలకు సంబంధించినవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. మనకి కొన్ని రకాల సీడ్స్ కానీ బల్బ్స్ కానీ లేవనుకున్నప్పుడు ఇక్కడ చాలా అందుబాటులో ఉంటాయి. రీజనబుల్ ప్రైజెస్లోనే మనకు చాలా బాగుంటాయి అండి. ఎవ్రీ ఇయర్ జరిగే ఈ మేళాలో ఇయర్లీ 2 టైమ్స్ జరుగుతుంది. ఆగస్టులో కూడా ఉంటుంది. ఇప్పుడు ఫిబ్రవరిలో అయితే మనకు 30కి స్టార్ట్ అయింది. ఇంకా మనకు 3rd వరకే కంప్లీట్ అయితే అంటున్నారు. చూడండి, నేనైతే ఈరోజు అయితే వచ్చిన. మరి ఈ లోకల్లో మీరు కూడా ఈ వీడియో చూసైనా సరే ఇప్పటికే మీరు కూడా తీసుకుంటే నాకైతే తీసుకున్నానని కామెంట్లో అయితే తెలియజేయండి. మనం ఇట్లా వెళ్ళినప్పుడైతే మనకు ఇక్కడ స్వర్ణలత గారు, ఎలిజబెత్ మేడం గారు అయితే కలిశారు. నేను ఒక ఫ్రూట్ ప్లాంట్ కూడా తీసుకున్నాను అక్కడ. ఇంకా మన ట్యాంక్ బండ్ కూడా ఇలా ఈ విధంగా ఉంది. ఇంకా ఇక్కడ చూసుకొని మేము కొన్ని రకాల ఫ్లవర్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్, కొన్ని సీడ్స్ కూడా తీసుకున్నాను. ఈవినింగ్ టైంలో అయితే ఈ ట్యాంక్ బండ్ చాలా బాగుంటుంది. ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి ఫిక్స్డ్ రేట్ ప్రైజెస్తో ఉన్నాయి. చాలా హెల్తీగా కూడా ఉన్నాయి. తప్పకుండా ఇంకా మీరు వెళ్ళకపోతే ఇప్పటికైనా వెళ్ళి తీసుకోండి. మనకి ఈవినింగ్ టైంలో ఈ ప్లేస్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇట్లా పచ్చటి మొక్కలతోటి మనం కొంచెం సేపు కూడా గడిపినా కానీ ఎంతో ఆనందంగా అనిపిస్తుందండి. డెకరేషన్ పీసెస్ కూడా చాలా బాగున్నాయి. ఐటమ్స్ ఇవన్నీ ఇంటీరియర్ డెకరేషన్కైనా మనకి గార్డెన్లో అయినా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి కదా. చాలా రకాల సీడ్స్ కొన్ని మనకు అందుబాటులో లేనివి కూడా ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. నేనైతే కొన్ని
చూడండి, ఇప్పుడైతే నర్సరీ మేళా నుంచి నేనైతే ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. 50 రూపీస్ నుంచి 80 రూపీస్ వరకు అయితే ఉన్నాయి. మనం ఎక్కువ తీసుకున్నాం అనుకోండి తగ్గించి కూడా ఇస్తున్నారు. అన్నీ కూడా మంచిగా కలర్ఫుల్గా అనిపించినాయి. ఈ పూలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంక ఇదైతే మల్బరీ ప్లాంట్ ఎలిజబెత్ మేడం దగ్గర అయితే తీసుకున్నాను. అక్కడ స్వర్ణలత గారు కూడా కలిశారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫ్లవర్స్ దాంట్లో ఇట్లా లోటస్ది బల్బ్ కూడా తీసుకున్నానండి. ఇదివరకు మనము సీడ్స్తో పెంచినాము, అది 2-3 ఆకులు వచ్చి ఇంక అంతే ఆగిపోయింది, గ్రోత్ లేదు. ఇంకా అది ఏ విధంగా వస్తుందో మనకు తెలియదు. సరే ఇట్లా బల్బ్ ద్వారా కూడా ఏ విధంగా పెరుగుతుంది అనేది చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే డాలియావి బల్బ్స్ అయితే లేవని సీడ్స్ తీసుకున్నాను. కొన్ని జినియా, ఇంకా వెజిటేబుల్స్లో కూడా కొన్ని రకాలైతే తీసుకున్నాను. చెట్టు చిక్కుడు ఇంకా మనకు ఇయర్ మొత్తం వస్తుంది కాబట్టి ఇవి కూడా పెట్టుకుందాము. ఇంకా మన గార్డెన్లోకి అవసరమయ్యే కొన్ని రకాల ఎరువులు మనము ఇప్పటివరకు కూడా కిచెన్ వేస్ట్ తోటి పెంచినాం కదా, ఇవన్నీ కూడా ఇంకా ఎక్కువగా యాడ్ చేసుకొని మన గార్డెన్ని పెద్దగా చేసుకొని మనము మంచిగా ఆర్గానిక్ ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో కొన్ని రకాల ఎరువులను కూడా ఎక్కువగా తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనం తీసుకొని మంచిగా గార్డెనింగ్ అయితే చేసుకుందాము.
ఇప్పుడు తెచ్చిన మన ఈ ప్లాంట్స్ అన్నీ కూడా వెంబడే నాటొద్దండి, ఒక వారం రోజులు అట్లా వదిలేసేయండి. వీటికి కొంచెం ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కలిపేసి ఇస్తే ఇవి కొంచెము ఫ్రెష్గా తయారవుతాయి. అప్పుడు మనం ఏంటంటే ఇంకా మంచిగా వీటిని నాటుకోవచ్చు. ఒక వారం రోజుల తర్వాత మన సాయిల్ మిక్స్ రకరకాలుగా అయితే తయారు చేసుకుంటాం కదా, మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ విధంగా తయారు చేసుకోండి. ఇంకా తెచ్చినప్పుడు మనకి ఇట్లా కొన్ని కొమ్మలు ఇట్లా విరిగిపోయినప్పుడు ఏం చేయండి అంటే ఇది తీసేసి ఈ పువ్వులన్నీ తీసేసుకొని ఈ కొమ్మను కూడా నాటేసుకోండి, నీడలో పెట్టండి, కోకోపీట్లో పెట్టి చాలా బాగా అయితే నాటుకుంటాయి. ఏంటంటే మనకి ఇట్లా తెచ్చుకునేటప్పుడు ఇట్లా అవుతాయి కదా, అందుకని ఇది చెప్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే నేను ఈరోజు నర్సరీ మేళాలో ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఇది ఎక్కడంటే తెలిసిందే కదా, హైదరాబాద్లోనే నెక్లెస్ రోడ్లోని పీపుల్ ప్లాజాలో. ఇంకా రేపటి వరకే ఉందండి, ఫిబ్రవరి 3 వరకు. ఇంకా వెళ్ళకపోతే ఎవరైనా వెళ్ళండి, తెచ్చుకోండి. మొక్కలంటే ఇష్టం ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ప్రతి ఒక్కరం మొక్కలను పెంచుదాం, మన పర్యావరణాన్ని కాపాడుకుందాం. Save plants, save earth, save environment. Okay అండి, బాయ్. Happy gardening. ఉంటాను మరి, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Happy gardening.